విశాఖ జిల్లా గాజువాక నియోజకవర్గంలో సంక్రాంతి పండుగ సందర్భంగా గాజువాక ACP శ్రీనివాసరావు పలు సూచనలు చేశారు. ప్రయాణాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలిపారు. రౌడీ షీటర్స్ అలాగే కోడి పందాలపై కఠిన శిక్షలు విధిస్తామని తెలియజేశారు.
గాజువాక ప్రజలకు, అదేవిధంగా విశాఖపట్నం సిటీ ప్రజలందరికీ కూడా అడ్వాన్స్గా భోగి, మకర సంక్రాంతి మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా చాలామంది మరి గాజువాక వాసులు కానీ తర్వాత సిటీలో ఉన్న చాలామంది కూడా సొంత ఇళ్లకు పోయి పండుగ జరుపుకునే ఆనందంలో ఉన్నారంతా. పోలీసు గస్తీ పెంచడం జరుగుతుంది. అదేవిధంగా మీరు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా ట్రాఫిక్ హెవీగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా, మరి మంచు ప్రభావం ఉంది, ఎర్లీ మార్నింగ్ కాకుండా కొంచెం ఎండబడిన తర్వాతే బయలుదేరితే మీకు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండే అవకాశం ఉంది మీడియా ముఖంగా. అదేవిధంగా మరి ఈ అవుట్స్కట్స్లో విలేజ్ ఏరియాలో కూడా మనకి ఏదైతే చుట్టుపక్కల విలేజ్ ఏరియాలో కూడా కొన్ని చోట్ల ఈ కోడి పందాలు జరిగే అవకాశం ఉంది. పాత రోజుల్లో కూడా ఉన్నాయి. కొంతమంది ఆర్గనైజర్స్ మేము కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళందరి మీద కూడా గట్టి చర్యలు తీసుకుంటాం. ఎవరు కూడాను మరి పర్మిషన్, కోడి పందాలకు పర్మిషన్ లేదు. కోడి పందాలు మరి పర్మిషన్ లేకుండా లేకపోతే ఎక్కడన్నా కూడా ఇల్లీగల్గా ఇలాంటి కోడి పందాలు చేసినట్లయితే తప్పనిసరిగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. గాజువాక ప్రజలకు అదేవిధంగా.